ఏ సమస్యకూ యుద్ధం పరిష్కారం కాదని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. దేశాల మధ్య తలెత్తుతున్న విభేదాలు, ఘర్షణలను పరిష్కరించాలంటే చర్చలు, సంప్రదింపులు, దౌత్య మార్గాలనే ఆశ్రయించాల్సిన అవసరం వుందని స్పష్టం చేశారు. ఉక్రెయిన్లో రష్యా యుద్ధం, పశ్చిమాసియాలో ఇరాన్, ఇజ్రాయిల్ మధ్య సైనిక ఉద్రిక్తతలు ఇవన్నీ ప్రతి ఒక్కరికీ తీవ్రమైన ఆందోళన కలిగించే అంశాలుగా వున్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే ఏ సమస్యకైనా పరిష్కారమనేది కదన రంగంలో వుండదని అన్నారు. చర్చలు, దౌత్య మార్గాలకే మనం మద్దతివ్వాలని అన్నారు. పోలెండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్‌తో కలిసి చేసిన సంయుక్త ప్రకటనలో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేశారు. కీవ్‌లో శుక్రవారం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్‌స్కీతో మోడీ భేటీ కానున్న నేపథ్యంలో ఈ సంయుక్త ప్రకటన వెలువడింది. చర్చలతోనే సమస్యలకు పరిష్కారాలను కనుగొనాలంటూ ప్రధాని మోడీ చెప్పడం ఇది రెండవసారి. 2022లో ఎస్‌సిఓ సమావేశాల నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్‌తో భేటీ అయినపుడు మొదటిసారిగా ఈ ప్రస్తావన చేశారు. ఇది యుద్ధ శకం కాదు అని వ్యాఖ్యానించారు. తాజాగా పోలెండ్ పర్యటనలోనూ మరోసారి ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రాంతంలో శాశ్వత శాంతి నెలకొనాలని భారత్ కాంక్షిస్తోంది. ఇది యుద్ధ శకం కాదు. మానవాళికి ముప్పుగా పరిణమించిన సవాళ్లన్నింటిపై మనందరమూ కలిసికట్టుగా పోరాడాల్సిన సమయమిది. అందువల్ల చర్చలు, దౌత్య మార్గాలనే భారత్ విశ్వసిస్తుంది అని ప్రధాని మోడీ పేర్కొన్నారు. బుద్ధుడు నడయాడిన నేల భారత్ అని అన్నారు. సహానుభూతి అనేది భారతీయుల గుణాల్లో ఒకటి. ఏ దేశంలో ఎక్కడ సమస్య ఉత్పన్నమైనా సాయాన్ని అందించే మొదటి దేశంగా భారత్ ఉంటుంది. బౌద్ధ సంప్రదాయాలను భారత్ విశ్వసిస్తుంది. యుద్ధంలో కాదు, శాంతిలోనే నమ్మకముంది. ఈ ప్రాంతంలో శాంతి నెలకొనాలని భారత్ గట్టిగా ఆకాంక్షిస్తోంది. ఇది యుద్ధాలకు తగిన సమయం కాదనేది సుస్పష్టం. మనందరం కలిసికట్టుగా సవాళ్లపై పోరాడాలి. దౌత్యం, చర్చలపై దృష్టి పెట్టాలి అని అన్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు మోడీ అక్కడ పర్యటిస్తున్నారు. ఉక్రెయిన్ ఘర్షణకు శాంతియుత పరిష్కారంపై తన ఆలోచనలను పంచుకుంటానని చెప్పారు. మాస్కోలో పర్యటించిన 6 వారాల తర్వాత కీవ్‌లో మోడీ పర్యటిస్తున్నారు. పోలెండ్‌కు కృతజ్ఞతలు తెలియజేశారు. 2022 ఫిబ్రవరిలో యుద్ధం చెలరేగిన తర్వాత ఉక్రెయిన్లో చిక్కుకుపోయిన భారతీయ విద్యార్థులను స్వదేశానికి తరలించడంలో సాయపడినందుకు మోడీ పోలాండ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. సంయుక్త ప్రకటనలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. పోలెండ్తో వాణిజ్యము, వ్యూహాత్మక సంబంధాలను పెంచుకుంటామని పేర్కొన్నారు. మన సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్యం స్థాయికి పెంచుకోవాలని నిర్ణయించినట్లు చెప్పారు. మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టుల్లో పోలిష్ సంస్థల భాగస్వామ్యం ఉండాలని కోరారు.